పండగలైనా పబ్బాలైనా పుట్టినరోజులైనా పెళ్లి రోజులైనా ఏ ఫంక్షన్ అయినా సరే మనకి బాగా గుర్తుండేది లడ్డూలు. ఎందుకంటే పాతకాలం నుంచి కూడా లడ్డూలు మనకు ఆనవాయితీగా వచ్చినాయి చాలా కూడాను. ఎందుకంటే బంతి భోజనాల్లో ఇదివరకు మా చిన్నప్పుడు నాకు తెలిసినంత వరకు మా చిన్నప్పుడు లడ్డు బూందీ, స్వీటు హాట్ అంటే లడ్డు బూందీనే పెట్టేవాళ్ళు. అంత traditional వంటకం ఇది, మనకి పురాతన కాలం నుంచి కూడా వచ్చింది వంటకం అంతా కూడా మనకి. ఇప్పుడు చాలా ఈజీగా చేసుకుంటున్నాం మనం ఇంట్లో. ముందుగా మనం ఎలా చేయాలో చూద్దాము. నేనైతే ఒక ముప్పావు కేజీ శనగపిండి తీసుకున్నాను. లెక్క కొలత ప్రకారం అయితేను ముప్పావు కేజీ శనగపిండి చక్కగా ఇలా జల్లించుకోవాలి. ఎందుకంటే ఏమన్నా బయట నుంచి తెచ్చుకుందైతే పురుగు అట్లా ఏమన్నా ఉన్నా కూడా లేదు అనుకుంటే కొంచెం గడ్ల గడ్లగా ఉంటుంది కదా. ఇలా మనం జల్లించుకుంటే పిండి చక్క పొడి పొడిలాడుతూ వస్తుంది. మనకి పిండి కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అందుకని అలా జల్లించుకోవాలి. జస్ట్ కొంచెం ఒక రెండు స్పూన్లు అనమాట, లేదా ఒక స్పూను బియ్యం పిండి వేసుకుంటే చాలు. కొంచెం ఉప్పు వేసుకున్నా, స్వీట్ కాబట్టి ఎక్కువ ఉప్పు అవసరం లేదు, లైట్గా ఒక చిటికెడు వేసుకుంటే చాలు ఉప్పు. అలా వేసుకున్న తర్వాత ఒక్క చిటికెడు వంట సోడా, ఎందుకంటే చక్క బూందీ పొంగుతూ వస్తాయి కాబట్టి వంట సోడా వేసుకోవాలి. తర్వాత ఇలా మనం చక్కగా నీళ్లు కలుపు నీళ్లు వేసుకుని కలుపుకుంటూ ఉండాలి విస్కర్తో. చేత్తో కానీ గెరిటతో కానీ కలుపుకోవచ్చు. విస్కర్తో అయితే కొంచెం ఈజీగా ఉంటుంది, పిండి బాగా కలుస్తుందని నేను విస్కర్తో కలుపుతున్నాను. మన ఇష్టం ఎలాగైనా కలుపుకోవచ్చు, కానీ ఒక్కసారి వాటర్ పోసుకోమాకండి, కొంచెం కొంచెం పోసుకుని కలుపుకోండి. నేను ఫుడ్ కలర్ వేయడం ఇష్టం లేదు కాబట్టి నేను కొంచెం పసుపు వేసుకున్నాను. హెల్త్కి కూడా మంచిది కదా పసుపు వేసుకుంటే, కలర్ కోసమని నేను ఇలా పోసుకున్నాను వేసుకున్నాను. సో పిండి చూసారు కదా, మనం మరీ దోసపిండిలాగా ఉండకూడదు, అలాగని బాగా జారుగా ఉండకూడదు, అలాగని బాగా గట్టిగా కూడా ఉండకూడదు. మనం వేసుకుని తర్వాత ఇలా నూనె పెట్టేసుకుని కళాయిలో బాగా హీట్ అవ్వాలి నూనె. బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఇలా బూందీ జారా తీసుకుని జస్ట్ రెండు గెరిట్లు పిండి, మనం ఓ కదపకూడదు గెరిటిని, జస్ట్ కొంచెం హైట్ వేసుకోవాలి. ఎందుకంటే హైట్ వేస్తేనే బూందీ చక్క రౌండ్గా ముత్యాలాగా ఉంటాయన్నమాట. చూసారా ఎంత రౌండ్గా వస్తున్నాయో. అలా ఆటంతటికి అవే పడాలి, మనం కొట్టడం కానీ ఓ అలా చేయకూడదు. జస్ట్ ఊరిని లైట్గా కదపాలి. చూసారా నేను వెళ్తే ఎలా అంటున్నానో అలా కదపాలన్నమాట. అలా కదిపితే చక్కగా బూందీ కూడా చక్కగా పడుతుంది. కడాయి మొత్తం వేసుకోకూడదు, కొంచెం స్పేస్ ఉంచి వేసుకోండి. అప్పుడు మాత్రమే బూందీ మీకు రౌండ్గా గుండ్రంగా ఒకదానికొకటి అతుక్కోకుండా బాగా వస్తాయి. నూనె నూనె మాత్రం బాగా హీట్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలా జల్లెడ గిన్నెలో వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే చక్కగా మొత్తం అంతా కిందకి దిగిపోతుంది. బూందీ మనకి అలా ఉంటుంది కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువ ఉండదు. మనము బాగా పలుచగా కలుపుకుంటే ఆయిల్ పీల్చేస్తుంది, సో చూసుకోండి. పంచదార నేను ముప్పావు కేజీ శనగపిండి తీసుకున్నాను కదా, కేజీ పంచదార వేసుకున్నాను అనమాట. స్వీట్ ఇంకా తినాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు, కేజీ పావు వరకును. మేము కొంచెం మైల్డ్ స్వీట్ తింటాము, సో నేను కేజీ కేజీ పంచదార వేసుకున్నా ముప్పావు కేజీ శనగపిండికి. తర్వాత పంచదార కొంచెం కరిగిన తర్వాత ఇది యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత కొంచెం మనం తిప్పుకొని ఈ పాకం అనేది మనకి జస్ట్ తీగ పాకం మాత్రమే రావాలి. అది కూడా బాగా తీగ కాదు, తీగ పాకం కాదు, కొంచెం లైట్గా తీగ పాకం వస్తే చాలన్నమాట. అలా ఎందుకంటే తీగ పాకం ఎక్కువ వచ్చిందంటే మళ్ళీ మనకి లడ్డూలు గట్టిగా ఉంటాయి. సో ఇలా ఉంటే మనకి జా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది లడ్డు, బాగుంటుంది కూడాను. సో పాకం మాత్రం జాగ్రత్తగా చూసుకుని వేసుకోండి. ఈ బూందీ అంతా రెడీ అయిపోయినాయి కదా, అవి మనం ఇందులో కలిపేసుకుని చక్కగా అలా తిప్పేసుకోవడమే, మొత్తం అంతా పట్టేస్తుంది. వేడి మీద అయితే పెట్టేసుకో వేడి మీద వేసేసుకోవాలి మనం బూందీ అనేది. వేసేసుకుని మొత్తం అలా తిప్పేసుకుంటే చక్కగా బూందీకి ఆ పాకం అనేది పీల్చేస్తుంది చక్కగాను. సో కొంచెం మనం అలా తిప్పేసుకున్న తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. నేనైతే కాజును కిస్మిస్ నేతిలో వేయించుకున్నాను. చక్కగా వేయించేసుకుని మొత్తం అన్నీ అందులో అలా వేసేసుకోవడమే. తర్వాత కొంచెం నేను నెయ్యి కూడా తీసుకున్నాను. ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. ఇంట్లో నెయ్యి కాబట్టి మనకి కమ్మగా ఉంటుంది. నెయ్యి వేసుకుంటే మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి ఇలాంటివి ఆలోచించకూడదు. చక్కగా ఎంత కావాలంటే అంత నెయ్యి, ఎంత కావాలంటే అంత పంచదార, అలా మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఇది ముద్ద కర్పూరం అంటారు, మన స్వీట్స్లో వాటిల్లో వేసేది. ఇది ఎక్కువ పట్టదు, జస్ట్ అదిగో చిన్న ముక్క తీసుకున్నాను కదా, అలా చిన్న ముక్క మాత్రం అలా మనం పొడిలాగా చేసుకుని వేసుకుంటే అసలు ఆ ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది. మనకి ఏదో ఒక టెంపుల్లో తిన్న లడ్డూలాగా ఫ్లేవర్ వస్తుంది. సో ఇది చాలా స్పెషల్ అనమాట వేసుకుంటేను. సో ట్రై చేయండి ఈసారి ఎప్పుడు మీరు వేయకపోతే. చివరికి ఇలా చక్కగా కొంచెం, అంటే మరీ బాగా వేడి మీద చుట్టలేం కాబట్టి ఇది చల్లారిన తర్వాతనే చుట్టుకోవచ్చు. కొంచెం మన చేతికి పట్టేంత వేడున్నప్పుడే మనం ఇలా లడ్డూలు చుట్టుకుంటే చక్కగా వచ్చేస్తాయి, బిగవు మీకు లడ్డూలు కూడాను. చూడండి ఎంత బాగున్నాయో లడ్డూలు. ఎలా ఉందో నా వీడియో ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.